క్షణిక ఆవేశంలో పెన్షన్ సొమ్ము అడిగితే ఇవ్వలేదని అత్తను హత్య చేసిన కోడలు ఉదంతం అల్లూరి సీతారామరాజు జిల్లా రంపచోడవరం నియోజకవర్గం రాజవొమ్మంగి మండలం కొండపల్లి గ్రామంలో చోటు చేసుకుంది. ఇక వివరాల్లోకి వెళ్తే, రాజవొమ్మంగి ఎస్ఐ వెంకయ్య కథనం ప్రకారం కొండపల్లి గ్రామానికి చెందిన ఈకా లక్ష్మి అనే 55 సంవత్సరాల వయసు కలిగిన మహిళను తన కోడలు జ్యోతి సోమవారం కర్రతో కొట్టి చంపిందని ఆయన తెలిపారు. జ్యోతికి అక్రమ సంబంధం అంటగట్టి పలుమార్లు అత్తగారైన ఏకాలక్ష్మి గొడవ పడుతూ ఉందని, దీంతో ఈ నెల పెన్షన్ సొమ్ము అందుకుని కూడా తనకి ఇవ్వలేదనే కోపంతో జ్యోతి అయితే క్షణికావేశంలో కర్రతో కొట్టి చంపిందని, ఈ విషయాన్ని మృతురాలి అన్నయ్య ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నామని ఎస్ఐ వెంకయ్య అయితే మీడియాకు తెలిపారు. తరచూ తన అత్తగారు అయిన ఏకాలక్ష్మి తనను అనేక రకాల ఇబ్బందులకు గురి చేస్తుందని, అలాగే పలువురితో అక్రమ సంబంధాలు అంటకట్టడం వల్లే క్షణిక ఆవేశంలో అయితే మాత్రం అత్తగారిని కర్రతో కొట్టి చంపిందని స్థానికులైతే తెలుపుతున్నారు. ఈ విషయంపై ఇప్పటికే కేసు నమోదు చేశారు. అలాగే మృతదేహాన్ని పోస్టుమార్టం నిమిత్తం అడ్డతీగల ప్రభుత్వ ఆసుపత్రికి తరలించి అనంతరం కుటుంబీకులకు మృతదేహాన్ని అందజేయనున్నట్లు ఎస్ఐ వెంకయ్య అయితే మాత్రం మీడియాకు తెలిపారు.